మత సామరస్యత వర్ధిల్లాలి. మతోన్మాదం అంతం. మత సామరస్యత వర్ధిల్లాలి. మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
ఈ దినాన మనము చాలా ఆవేదనతో ఈ ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చాము. సిజేసి ప్రెసిడెంట్ గారిని జాషువా డానియల్ గారు, ఆయన అసలు పేరు చేగోడి అశోక్ బాబు గారు, ఆయన మీద మరి ఏలూరు మున్సిపల్ కమిషనర్ గారు కృష్ణ గారు, ఆయన సంక్రాంతి వెంకటకృష్ణ గారు పిటిషన్ పెట్టి కేసు నమోదు చేశారని నోటీసు ఆయనకు పంపించారు. కారణం ఏంటి అంటే, ఇక్కడ ఏలూరులో ఒక చర్చిని పడగొడితే మేము వెళ్ళి అడిగాము. ఆయన కూడా గట్టిగా అడిగారు, నిలదీసి. చుట్టూ కూడా విగ్రహారాధన టెంపుల్స్ ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ఇంకే ఉన్నాయి, వేటి మీదకి వెళ్లకుండా ఎందుకు ఈ క్రిస్టియన్ ఇదే పడగొట్టారు, ఇది దుశ్చర్య అని అంటే ఆయన ముందు అన్నారు కట్టడాన్ని ఎవరో పడగొట్టరండి అని చెప్పిన మాట మేము విన్నాం ఆ రికార్డులో. కానీ మేమే పడగొట్టాము, కలెక్టర్ గారు ఏదో పడగొట్టమన్నారు అని చెప్పారు. కలెక్టర్ గారిని అడిగితే నేను అలా చెప్పలేదు, అది ఏంటో పరిశీలన చేయమని చెప్పాను అని ఆయన అన్నారు. మరి ఈ విషయాలన్నింటిలోనూ ప్రశ్నించినందుకే ఆయన మీద కేసు పెట్టారు. కేసు పెట్టి ఈ రూరల్ కేసు పోలీస్ స్టేషన్లో ఏలూరులో ఆయన మీద కేసు పెట్టి రమ్మన్నారు. పాపం ఆయన ఈరోజు రాలేకపోయారు, ఆయన కొంచెం హాస్పిటల్కి సంబంధించిన పరిస్థితి ఉండటం వల్ల. కానీ సిజేసీ తరఫున మేమందరం వచ్చి ఆయన మెమోరాండం ఇస్తే అది ఆయన సంతకం ఒరిజినల్ లేదు కాబట్టి ఆయన ఒరిజినల్ సంతకంతో మాకివ్వండి తీసుకుంటాము, జిరాక్స్ ఇస్తే తీసుకోము అన్నారు. సరే పోనీ మేము ఫర్ సంతకం పెడతామంటే అది కుదరదండి, మీరు పోస్టులో అయినా పంపించండి, తర్వాత పోస్టులో పంపించండి అన్నారు. సరే అన్నాం. మరి మేము కూడా మరి ఈ కమిషనర్ గారి మీద ఇలా చేసినందుకు మేము ఒక ఫిర్యాదుని ఇక్కడ ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో మేము ఇంతమంది సుమారుగా 40 మంది పైన ఉన్నాము, అన్ని స్థలాల నుండి వచ్చిన వాళ్ళము. మేము తెచ్చిన అప్లికేషన్ని తీసుకోమంటే ఇది నా పరిధి కాదు అని చెప్పారు. ఆయన పరిధి కానప్పుడు మేము అడిగాం, మరి ఏ పరిధిలో ఇమ్మంటారు, ఎక్కడ ఇమ్మంటారు, అది మీకే తెలుసు కదా, మీరే ఇచ్చుకోండి, మీకు లాయర్లు అందరూ ఉన్నారు కదా, అది ఎక్కడో మీరే చూసుకోండి అన్నారు. అంటే అందరూ కూడా కలిసికట్టుగా దీనిని ప్రక్కదావ పట్టించడానికి చూస్తున్నారు. మరి మేము ఎక్కడిచ్చినా తీసుకోవాలనే ఒక రూలు లేదంటారా? అది ఉందనే మేము వచ్చి ఇక్కడ ఇస్తున్నాము, తీసుకుంటలేదు. కాబట్టి మేము గౌరవ కలెక్టర్ గారికి, అలాగనే ముఖ్యమంత్రి గారికి, మైనార్టీ కమిషనర్ గారికి, ఇంకా జాతీయ హక్కుల కమిషనర్ గారికి, ఢిల్లీ వారికి కూడా మేము అందరికీ, చైర్మన్ గారికి, ఆంధ్రప్రదేశ్ మైనార్టీ చైర్మన్ గారికి, ఏలూరు జడ్జి గారికి కూడా, మ్యాజిస్ట్రేట్ గారికి, అందరికీ కూడా మేము ఈ కాపీలు ఇచ్చి మా విన్నపాలు తెలియజేసుకుంటున్నాము.
ముఖ్యమంత్రి గారు, మైనారిటీ కమిషన్.
ఈ విషయంలో మీరు దయతో అధికారులందరూ కూడా మాకు సహకరించి ఈ అన్యాయాలను అరికట్టి ఎందుకు క్రైస్తవుల మీద దాడిని మాత్రమే సమర్థిస్తూ అందరూ ఇది చేస్తున్నారు, మరి మిగతా చర్చిలు కానీ మసీదులు కానీ వాటి విషయంలో ఎందుకు మాట్లాడటం లేదు, అడిగినందుకే కేసు పెడతారా? ఈ విషయాల్లో మేము ఖండిస్తూ సిజేఏసీ ద్వారా ఈ విషయాన్ని తమరందరి దృష్టికి, ప్రజల దృష్టికి కూడా తెస్తున్నాము. దయతో ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి మేమెవరి పడగొట్టండి తీసేయమని అడగట్లా, అందరికీ ఎట్లాగే న్యాయం చేస్తున్నారు అలాగే క్రైస్తవుల పట్ల కూడా న్యాయంగా ఉండండి అని మాత్రమే మేము అడుగుతున్నాం. దానిని మరి పరిగణలోకి తీసుకొని ఈ విషయంలో సహకరించాలని, ఇలా ప్రశ్నించినందుకు చేగొండి జాషువా డానియేల్ గారి మీద, అశోక్ బాబు గారి మీద పెట్టిన ఈ కేసును వెంటనే ఉపసంహరించుకొని దీని విషయమై చేసిన తప్పు దిద్దుకోవాల్సిందిగా మేము వారిని కోరుతున్నాము. Thank you for CJAC తరఫున మేము ఈ విన్నపాన్ని తెలియజేస్తున్నాం.
హల్లెలూయా.
Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సామాజిక న్యాయానికి దళిత క్రైస్తవులందరూ మంచి సపోర్ట్తో ఈ ఎలక్షన్ టైంలో ఆయనకి మేము దగ్గర అయి ఉన్నామని కావాలని కొంతమంది మత శక్తులు, ఆర్ఎస్ఎస్ బీజేపీకి కొమ్ము కాస్తున్న కొంతమంది అధికారులు కావాలని సిజేఏసీ వ్యవస్థాపకులు జాషువా డానియేల్ గారి మీద అక్రమమైన తప్పుడు ఫాల్స్ కేసెస్ పెట్టారు. దీన్ని పెట్టిన వ్యక్తి ఈ municipal commissioner Eluru municipal commissioner Sankranti Venkatakrishna గారు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని పెట్టారు.
Eluru Venkata.
ఎవరి మీద? సిజేఏసీ జాతీయ అధ్యక్షులు జాషువా డానియల్ గారి మీద. ఆయన ఏం మత విద్వేషాలు రెచ్చగొట్టారో లేదో ఆ వీడియోలోను ఆడియోలోను అన్నీ తేట తెల్లగా ఉన్నాయి. ఆయన కంప్లైంట్ ఇస్తే SHO, Eluru rural SHO SI గారు తీసుకున్నారు. ఆయన మీద మేము కంప్లైంట్ ఇస్తే మా పరిధి కాదంటున్నారు, తప్పించుకుంటున్నారు. పైగా అంత పెద్ద వ్యక్తి మీద కంప్లైంట్ తీసుకునే పరిధి కూడా కాదంటున్నారు. అలా రాజ్యాంగంలోకి ఉందా? వీళ్ళ మీద మాత్రమే కంప్లైంట్ తీసుకోవాలి, వీళ్ళ మీద కంప్లైంట్ తీసుకోకూడదని ఉందా?
అంటే కావాలనే దళితుల్ని, దళిత క్రైస్తవుల మీద వివక్ష చూపుతున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ రాబోతున్న ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారని దాన్ని చెదరగొట్టడానికి చాలా మత సంబంధమైన శక్తులు వీరి వెనకాలుండి ఈ చర్చి గొడవలో ఈయన మీద కేసుని బనాయించారు. ఇది జరిగిన యథార్థమైన విషయం. అయ్యగారు, నేను, ఇంకా కొంతమంది ఇంతమంది సిజేఎస్లో ఉన్నారు, క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీలో ఉన్నటువంటి రాష్ట్ర జిల్లాలో ఉన్న ముఖ్య సభ్యులు వచ్చారు. అదే కనుక మాకు ఒకవేళ పిలుపునిస్తే స్టేట్లో ఉన్న సుమారు 10,000 మంది ఇదే మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముందుకి
వచ్చి నిలబడతాం.
శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించడానికి ఒక పిలుపుతోటి వస్తారు. అయితే మేము చట్టాలు నమ్ముతాము కాబట్టి వారి మీద పెట్టిన ఫాల్స్ కేసు అసలు ఏ విధమైన ఆధారం లేనివి, నిరాధారమైనవి.
వెంటనే
దానికోసం జాతీయ మానవ హక్కుల కమిషన్కి, హ్యూమన్ రైట్స్కి, ఎస్సీ కమిషన్కి, మైనారిటీ కమిషన్కి, ముఖ్యమంత్రి వర్యులకి, జిల్లా మెజిస్ట్రేట్స్ వారికి అందరికీ మేము పంపించడం జరిగింది. అదేవిధంగా ఎస్హెచ్ఓ గారికి కూడా ఇవ్వడానికి వచ్చాం. ఆయన తీసుకోలేదు. తీసుకోకపోగా ఇది మా పరిధి కాదని మెల్లగా తప్పించుకోవడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులకి, జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఎస్సీ కమిషన్, మైనారిటీ కమిషన్ వీళ్ళందరికీ ఇస్తున్నాము. మా పక్షమున మొదట దేవుడు ఉన్నాడు, ఆయన యుద్ధం చేయబోతున్నాడు. రెండవది, ఇది కోర్టులో కూడా మేము వేయబోతున్నాం. సో కాబట్టి మేము భయపడట్లేదు, ధైర్యంగా వచ్చాము. వారే మాతో మాట్లాడతాక ఇద్దరిని పిలిచారు, అందరం వచ్చినా కూడా ఆయన తీసుకోకుండా మెల్లగా వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు దీన్ని రిజిస్టర్ పోస్ట్ చేస్తాము. మిగతా వాళ్ళందరికీ మేము ఎవరెవరి పేర్లు చెప్పాము అందరికీ రిజిస్టర్ పోస్ట్ చేసి ఈ విషయంలో సంపూర్ణ విజయము సిజేఏసీ పొందుకోబోతుంది. ఇటువంటి కేసులకు భయపడడం, ఇటువంటి చట్టాలకు భయపడడం ఒకటే న్యాయం, అందరికీ
చట్టాన్ని అనుసరిస్తాం.
న్యాయం, సమాన న్యాయం.
సామాజిక న్యాయం. భారత రాజ్యాంగము మత హక్కు, మత స్వేచ్ఛ ఆర్టికల్ 19 నుంచి 26 వరకు ఇచ్చిన మత స్వేచ్ఛను ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ప్రకటించుకోవచ్చు, ఎక్కడైనా స్థాపించుకోవచ్చు. అదే స్థాపన చేసుకున్నారు ఒక పాస్టర్ గారు ఒక చర్చిని, దాన్ని పడగొట్టేశారు ఈ మున్సిపల్ కమిషనర్ ఏలూరు వారు. అదే అడిగారు ఆయన, ఇంకా మిగతా ఉన్నాయి కదా ఇవి కూడా పడగొట్టండి మాతో పాటు అంటే అది పడగొట్టకోకుండా వాళ్ళకేమో ఒక కొమ్ము కాస్తూ దళితులకి ఆయన మాట్లాడిన మాట మాదిగోలకి మాలోళ్ళు చర్చి అక్కడ ఉండకూడదు అన్నారంట. అది ఎవరు అన్నారంటే ఈయన కూడా ఆ మాట అన్నాడు, అంత స్థాయిలో ఉన్న వ్యక్తి. అది ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి అటువంటి మాటలు మాట్లాడి ఆయన మతాల్ని, మత విద్వేషాలను రెచ్చగొట్టాడు తప్ప, జాషువా డానియేల్ గారు మత సామరస్య, హిందూ ముస్లిం క్రిస్టియన్ సామరస్యతను కోరుకునే వ్యక్తి. అందుకనే అన్ని మతాలు బాగుండాలి, అందరిలో మేము ఉండాలనే నినాదంతో ఆయన పనిచేస్తున్న వ్యక్తి. అది అందరికీ, సమాజానికి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిన విషయం. ఈ విషయమే మేము పోరాటం చేయడానికి వచ్చి ఉన్నాం. న్యాయముగా, ఇది యుద్ధం కాదు, సామరస్యంగా పలకరించమని వచ్చాం. ఈ విషయాన్ని ఇస్తే తీసుకోలేదు. తదుపరి మా స్టేట్ మెంబర్స్లో ఉన్న వాళ్ళు మాట్లాడతారు ఈ విషయం. అమ్మా
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
లైవ్ త్వరగా టైం లేస్ట్ అయ్యదు టైం.
జై భీమ్, జై భారత్, జై సిజేఏసి.
ఎస్,
మరి ఈరోజు చాలా విచారకరమైనటువంటి రోజుగా మేము భావిస్తున్నాం. మరి దేశమంతా రాష్ట్రమంతా కూడా ఈరోజు ఒక మహా అద్భుతమైనటువంటి అందరికీ సంబంధించినటువంటి ఒక నూతన సంవత్సరాన్ని జరుపుకున్న రోజున ఈరోజు మరి ఈ స్టేషన్ దగ్గరికి వచ్చి ఈ విధంగా మాట్లాడడం మరి ఎంతో బాధాకరమైన విషయం.
మాట్లాడ ఈ సెక్షన్ ఏంటంటే, ఈ సెక్షన్లో ఎవరు పెడతారు?
అయినప్పటికీ కూడా మరి జాషువా డానియల్ గారు, అశోక్ బాబు గారిని మరి ఆయన చేసినటువంటి పనిని మెచ్చుకోవాల్సిందిగా పోయి ఆయన్ని అరెస్ట్ చేయడానికి ఆయన మీద అక్రమమైనటువంటి కేసును పెట్టి ఆయన్ని నిర్బంధించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అనగా ఏంటంటే, ఎవరైతే ప్రశ్నిస్తారో వారి గొంతు నొక్కాలనే ఉద్దేశంతో ఈ రోజు నాడు ఆయన ప్రశ్నిస్తున్న దానికి ఆయన గొంతు నొక్కడం కోసము ఈరోజు ఏలూరు మున్సిపల్ కమిషనర్ గారు రూపంలో మరి ఆయన వచ్చి ఉన్నారు. మరి మొన్నటి రోజున కూడా కొన్ని కొన్ని చర్చెస్ను కూలగొడుతున్నారు. అదే రీతిలో అదే రోడ్లో అనేక అదే దగ్గర దగ్గరగా ఉన్న ప్లేసెస్లో మరి హిందూ దేవాలయాలు కానీ అదే మసీదులు కానీ ఇలాంటివి రకరకాల కట్టడాలు ఉంటున్నాయి. వాటి జోలికి వెళ్లకుండా కేవలము క్రైస్తవుల మీద దాడిని మరి ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్ మొదలగు సంస్థలు ప్రేరేపించబడిన వ్యక్తులుగా వీరు మరి గవర్నమెంట్కి సర్వెంట్స్గా ఉండాల్సిన వాళ్ళు మరి కేవలము ఒక పార్టీకి, ఒక మతానికి, ఒక కులానికి కట్టుబడి ఉండడం అనేది చాలా విచారించదగ్గ విషయము. మరి ఈ విషయం గురించి మేము ఖండిస్తున్నాము, చాలా విచారిస్తున్నాం కూడా. మరి ఇలాంటి వ్యవస్థలో మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో అందరూ కూడా స్వేచ్ఛగా జీవించే హక్కుని హరింపజేయడానికి మరి ఈ అధికారులు ఎవరనే దానికోసం కూడా ప్రశ్న చేస్తున్నాము. మరి ఎఫ్ఐఆర్ అనే దాన్ని ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు అనేసి మన చట్టం చెబుతుంది. మరి మన ఎస్హెచ్ఓ గారు ఇక్కడ ఈ Eluru rural police station SHO గారు అలా కాదు, పెద్ద పెద్ద అధికారులకు ఒక న్యాయము, ఎస్సీలు అయినటువంటి మాలా మాదిగలకు దళితులకు ఒక న్యాయం అని చెప్పేసి మరి ఆయన కొత్త భాష్యాలు చెప్తున్నారంట. మరి ఆయన చెప్పిన భాష్యాలను మరి దగ్గర నుంచి అందరూ కూడా గమనించాలి. దయతో అందరూ కూడా దీని విషయాన్ని ఖండించాలి. ఎందుకంటే మరి ఈరోజు రానున్న కాలంలో మరి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాలు లేదా దళితులు లేదా క్రైస్తవులు వీళ్ళందరూ కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పక్షంగా ఉంటున్నారు. కాబట్టి వాళ్ళలో చీలిక తీసుకురావాలి, లేదంటే వాళ్ళని అణిచివేయాలనే దురుద్దేశంతో ఈ అధికారులు కావచ్చు, లేదంటే కనుక ఈ బీజేపీ, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ ఈ యొక్క మొదలగున్న గ్రూపులు అన్నీ కూడా కలిసి ఏకమై మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరి వాళ్ళు ఆయన పదవి నుంచి దించేయాలని, లేదంటే కనుక ఆయనకి సపోర్ట్గా ఉన్న వాళ్ళందరినీ కూడా అణిచివేయాలనే దురుద్దేశంతో చేస్తున్నటువంటి ఈ వ్యవహారమే తప్ప ఇందులో మరి ఏ విధమైనటువంటి న్యాయం కానీ, ఏ విధమైనటువంటి అధికారిక దుర్వినియోగం కానీ ఇలాంటివి ఏమీ జరగలేదు. కానీ దానిని ఆ విధంగా క్రియేట్ చేసి మరి జాషువా డానియల్ గారిని గొంతును నొక్కాలని, గొంతును తొక్కివేయాలని, ఆయన్ని అణిచివేయాలనే ఉద్దేశం, దురుద్దేశంతో ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి ఆయన మీదకి చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుండగా మేమందరం కూడా సమైక్యంగా వచ్చి మరి ఈ విషయాన్ని అందరినీ కూడా ప్రజలందరికీ తెలియాలి. దేశంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడికి, ప్రతి దళితుడికి, ప్రతి మాలా మాదిగ, మరి బీసీ సామాజిక వర్గాలందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడికి రావడం, చేరుకోవడం జరిగింది. మరి మేమందరం కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేస్తున్నామని, లేదంటే అనుకూలంగా ఉన్నామనో ఈ ఉద్దేశంతో ఇలాంటివి కేసులు బనాయించి మా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీనిని తీవ్రంగా ఖండిస్తూ మరి మా నాయకులు మిగిలిన వాళ్ళందరూ కూడా మానవ హక్కుల కమిషన్ వారికి, అదేవిధంగా మరి జిల్లా కలెక్టర్ వారికి, అదేవిధంగా జిల్లా జడ్జి గారికి, తదితర ఉన్నత అధికారులందరికీ కూడా మరి మెమోరాండం కమ్ కంప్లైంట్ రూపంగా, పిటిషన్ రూపంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ దయతో ఇవన్నీ కూడా గమనించి మా అందరూ కూడా మీ అందరూ సహకరించాలని మనస్ఫూర్వకంగా కోరుకుంటున్నాం. జై భీమ్.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు. నా పేరు గంటా కుమారి. నేను సిజేఎస్సిలో ఉమెన్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క దుశ్చర్య నిమిత్తమై మేము ఏలూరు పోలీస్ స్టేషన్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ఉండడం జరిగింది. ఏంటి ఆ దుశ్చర్య అంటే, మరి సిజేఎస్సిలో నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రెవరెండ్ జాషువా డానియల్ చేగోడి గారిని విఎస్ అశోక్ బాబు గారు నిమిత్తమై మరి ఈ యొక్క రూరల్లో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు కేసు పెట్టడం జరిగింది. ఏ సెక్షన్స్ ప్రకారం కేసు పెట్టారు అంటే 153A, 153B, 295A, 505(2) IPC కేసుల్లో మరి పెట్టడం జరిగింది. అయితే ఈ సెక్షన్స్ ఎవరికి వర్తిస్తాయని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
ఎందుకు అంటే జాషువా డానియల్ గారు మత సామరస్యతను కోరుకునే వ్యక్తి. ఒక మత సామరస్యతను కోరుకునేటటువంటి వ్యక్తి మీద ఇలాంటి సెక్షన్స్ పెట్టడం ఎంతవరకు న్యాయం అనేది నేను అడుగుతూ ఉన్నా. ఇది అక్రమ కేసు కాదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకంటే there is one statement, ఒక 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక నీతిమంతుని మీద శిక్ష పడకూడదండి. జాషువా డానియల్ గారు నీతిమంతుడు. అటువంటి నీతిమంతుని మీద మీరు ఏ విధంగా అక్రమ కేసు పెడతారు అనేటటువంటిది నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అయ్యా, మీరు మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, సంక్రాంతి వెంకటకృష్ణ గారు, దయచేసి జాషువా డానియల్ గారు మాట్లాడిన ప్రతి వీడియోని మేము చూసాము. యూట్యూబ్లో ఆయన పెట్టిన ప్రతి ఆడియో కాల్, వీడియో కాల్స్ ప్రతిదీ మా దగ్గర ఉన్నాయి. ఈవెన్ ఆ రోజు కూడా మేము ఇక్కడికి వచ్చాము. ఈ యొక్క మన్నా చర్చ్ పాస్టర్ గారు అబ్రహాం గారు ఎవరైతే ఉన్నారో ఆయన పిలిచి, అయ్యా నాకు అన్యాయం జరిగింది, ఇక్కడ ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ఇవన్నీ అట్టే పెట్టి ఒక్క నా మందిరాన్నే ఇది రెండోసారి కూల్చారు, నా పక్షాన న్యాయముగా మీరు రావాలి అని పిలిస్తేనే మేమందరం వచ్చి ఆ రోజు ఇక్కడ కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ యొక్క అబ్రహాం పాస్టర్ గారిని ఇక్కడున్న లోకల్ సేవకులు, లేకపోతే ఇక్కడ లోకల్ ఉన్న పోలీస్ వారు, సిబ్బంది వారందరూ ప్రలోభాలకు గురిపెట్టి, భయభ్రాంతులకు గురిపెట్టి, నీకేమీ కాదు, నీకు మందిరాన్ని మేము తిరిగి కడతాము, ఆయన మీద నీ కేసును వాపస్ తీసుకో, మేము తిరిగి ఆయన మీద కేసు వేస్తామని చెప్పి చాలా దౌర్జన్యం చేస్తూ ఉన్నారండి. ఇది నాన్న నేను చాలా ఖండిస్తూ ఉన్నాను ఈ విషయాన్ని. ఆ రోజు జరిగిన సంఘటన ఒకటి, ఇప్పుడు ఆ యొక్క జాషువా డానియల్ గారి మీద ఒక మత సామరస్యతను కోరుకునే వ్యక్తి మీద ఆయన ప్రశ్నించారని. ఏం ప్రశ్నించారండి? ఈ యొక్క మసీదులు ఉన్నాయి, మరి హైందవ దేవాలయాలు ఉన్నాయి, వాటికి లేనటువంటి అడ్డు ఒక మందిరానికే ఎందుకు వచ్చింది? ఒక మందిరాన్ని అన్యాయంగా కూల్చటం ఇది అక్రమము అని మాత్రమే ఆయన ప్రశ్నించారు. అంతే తప్ప ఆయన ఎక్కడా మత విద్వేషాలను రెచ్చగొట్టలేదు. రెచ్చగొట్టినట్లుగా ఎక్కడైనా మీకు ప్రూఫ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా చూపించాలని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, జాషువా డానియల్ చేగోడి గారు, అలాగనే దళిత క్రైస్తవులు, దళిత పాస్టర్లు అనేక మంది సీఎం జగన్ గారికి సపోర్ట్ చేస్తున్నామని చెప్పి, ఆయన వెనువెంటనే ఉన్నామని చెప్పి, ఏ విధంగానైనా వీరి మీద కేసులు విధిస్తే వీరు వెనక్కి తగ్గుతారు, ఈ సమయంలో మత కలహాలు రేపితే వీరి యొక్క ఓట్లు ఆయనకి వెళ్ళవు అనేటటువంటి ఒకే ఒక దురుద్దేశంతో కావాలనే ఈ యొక్క అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు. ఈ విషయమై మేము సీఎం జగన్ గారి దగ్గరికి, అలాగనే మైనార్టీ కమిషన్ వారికి, ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు వారికి, ఆంధ్రప్రదేశ్ వారికి, మరి అలాగే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారికి, మన ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారికి, ప్రతి చోట కూడా మేము దీని నిమిత్తమై ఫిర్యాదు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ ఈ రోజు ఈ యొక్క నోటీస్ ఇచ్చారని చెప్పి ఆయన తన యొక్క కుమార్తె విషయమై అనారోగ్య, మరి ఆ కుమార్తెకు ఆపరేషన్ ఉందని చెప్పి, ఎందుకంటే ఒక రోజు ముందు మాత్రమే నోటీస్ ఇచ్చారండి. నోటీస్ ఇచ్చి మరుసటి రోజు పోలీస్ స్టేషన్కి రమ్మంటే మరి వారికి ఉన్నటువంటి ఒత్తిళ్లు కూడా వారికి ఉన్నాయి. నోటీస్ ఎప్పుడు ఇవ్వాలండి? కనీసం మినిమం టైం ఇవ్వాలి కదా ఆయన రావటానికి. ఆయన యొక్క కుమార్తె ఆపరేషన్ విషయమై ఆయన తిరుగుతూ ఉంటే ఒక రోజులోనే నోటీస్ ఇచ్చి రమ్మంటే ఎలాగ కుదురుతుంది అనేది నేను ప్రశ్నిస్తూ ఉన్నా. దాని నిమిత్తం మేము వచ్చి, అయ్యా ఆయన యొక్క కుమార్తె హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకుంటున్నారు, ఆయన రావడానికి వీలు పడటం లేదు, దయచేసి ఆయన తరపున క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి మేమందరము ఇతరత్ర జిల్లాల నుండి మేము వచ్చాము, మేమందరం వచ్చి మెమరాండం ఇస్తున్నాము, దయచేసి ఆయనకి సమయం ఇవ్వండి అని చెప్పి మేము వస్తే ఇది మా పరిధి కాదు అని సింపుల్ గా సిఏ గారు చెప్పి వెళ్ళిపోయినారు, ఎస్ఐ గారు చెప్పి వెళ్ళిపోయారు. అలాగే మేము కంప్లైంట్ ఇస్తే ఆయన మీద, మున్సిపల్ కమిషనర్ గారి మీద మేము కంప్లైంట్ తీసుకోవడానికి ఇది మా పరిధి కాదు, లేదా ఆ పెద్ద వ్యక్తి మీద ఇంత చిన్న స్టేషన్లో లేదా చిన్న వ్యక్తులమైన మేము ఈ కంప్లైంట్ తీసుకోకూడదు అంటున్నారు. పోనయ్యా మేము ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇమ్మంటారు చెప్పండి అని అడిగితే దానికి కూడా సమాధానం లేదు. మీరు లాయర్లు కదా, లేకపోతే మీకు అన్ని తెలుసు, మీకు లా తెలుసు కదా, అది తెలుసు కదా, ఇది తెలుసు కదా, మీరు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళండి, మీరు ఎవరిని అడుగుతారో అడగండి అని చెప్పి మమ్మల్ని మేమందరము ఇక్కడ ఉండగానే మా మధ్య నుంచే కనీసం లెక్క చేయకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు. ఇది ఎంతవరకు న్యాయమని అడుగుతున్నాను. ఇలాగుంటే సామాన్యులకు ఏ విధంగా న్యాయం జరుగుతుందని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దయచేసి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు, ఈ అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో వీటి నిమిత్తమై మేము కోర్టులో కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాము. తప్పనిసరిగా త్వరలోనే మేము న్యాయము పొందుకుంటామని నేను ప్రభు పేరిట నేను విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మా యుద్ధం మాత్రం యెహోవాదే.
అరెస్ట్ చేస్తే మమ్మల్ని కూడా మా మీద కూడా కేసులు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మరి సిజేసీలో ఉన్న దైవజనులందరికీ ప్రభు నామములో వందనాలండి. మరి సిజేసి అధ్యక్షులు మరి నేషనల్ ప్రెసిడెంట్ గారు మరి జాషువా సెగోడాయి గారి మీద మరి కేసు పెట్టడం జరిగిందండి. మన ఏలూరు మరి కమిషనర్ గారండి సంక్రాంతి వెంకటకృష్ణ గారు. అయ్యా మరి సమయమందు మరి నేషనల్ ప్రెసిడెంట్ గారైన జాషువా డేనియల్ గారు మరి ఏం తప్పు మాట్లాడారు?
కనుక ఆయన ముందు విషయాలు చెప్పే ముందు కూడా చెప్తారు, అందరూ కూడా అన్నదమ్ములాగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆయన చెప్తూ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి వచ్చి ప్రశ్నించి ఇది తప్పు అయ్యా అని చెప్పేసి మరి మాట్లాడుతున్నారు. మత సామరస్యాన్ని కోరుకునే మంచి వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద మరి మున్సిపల్ కమిషనర్ గారు మరి ఎలాగా కావాలని మరి ఇటువంటి మరి కేసులు పెట్టారు.
కావాలని కావాలని దురుద్దేశం
మరి ఆ రోజు మేమందరం ప్రశ్నించాం, అయ్యా మేమందరం ప్రశ్నించాం, ఇంకా చాలా మంది ఉన్నారు.
మా మీద కూడా పెట్టండి.
సరే అందరి మీద కేసులు పెట్టండి, కేసులు పెట్టి అరెస్ట్ చేయండి. అయ్యా న్యాయం అడిగినందుకు ఇలా చర్చి ఈ విధంగా కూల్చారు, పాస్టర్ గారు వచ్చి మొరపెట్టుకు ఇది పరిస్థితి అయ్యా అంటే మరి మేమందరం వచ్చి మరి ఇది అన్యాయం అండి అని చెప్పి మరి మేము మాట్లాడి ప్రశ్నిస్తే మరి సమయమందు మరి జాషువా చేగోడి గారు మరి అయ్యగారి మీద ఈ విధంగా కేసు పెట్టి చేశారు.
వాక్ స్వతంత్రం లేదా మాకు? వాక్ స్వతంత్రం.
ఎన్ని కేసులు పెట్టుకున్నా ఎంత ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినా మరి సీజేసీ ఇటువంటి వీటికి ఏమి జరగదండి. కనుక సీజేసీ అంటే కొన్ని వేల మంది సైన్యం ఉన్నాం కనుక మేమందరం కూడా న్యాయం కొరకు పోరాడతాం. అవసరమైతే న్యాయం కొరకు ప్రాణం పెట్టడానికైనా మేము తెగించున్నాం. జాషువా చేగోడి అయ్యగారే కాదు, మేమందరం కూడా ప్రశ్నించాం. కనుక మా అందరి మీద కేసులు పెట్టండి, కనుక ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి. అయ్యా గమనించి మరి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు, మేము జగన్ అన్న అని పిలుస్తాం కాబట్టి ఈ మత విద్వేషాలు ఇవన్నీ రేపుతున్నారని మాట్లాడుతున్నారండి. మేము ఎప్పుడూ కూడా మత విద్వేషాలు రేపడం కానీ చేయటం కానీ అది మాకు తెలియదు. మా నేషనల్ ప్రెసిడెంట్ గారికి జాషువా చేగోడయ్య గారికి తెలియదండి. ఎంతవరకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి వచ్చి వాలిపోయి అయ్యా ఇది తప్పు అని ప్రశ్నించినందుకు ఈ రోజున మా నేషనల్ ప్రెసిడెంట్ గారి మీద కేసు పెట్టారు. ఇది చాలా అన్యాయం అండి. దీన్ని మేము ఖండిస్తున్నాం. వెంటనే చర్యలు తీసుకోవాలని మరి సిజేసీ తరఫున మరి ఈసీ ప్రెసిడెంట్ గా మేము పనిచేస్తున్నాను, ఈసీ మెంబర్ గా. తర్వాత ఇక్కడ ఉన్న దైవజనులందరం కూడా మేము ఖండిస్తున్నామండి. వెంటనే ఆయన్ని సస్పెండ్ చేయాలి, వెంటనే కమిషనర్ గారు సస్పెండ్ చేయాలి, వెంటనే మరి కమిషనర్ గారు సస్పెండ్ చేయాలి. తర్వాత మరి ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చామండి. ఆ రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఎస్ఐ గారితో మాట్లాడితే మరి అంత పెద్ద ఆయన మీద మేము కంప్లైంట్ తీసుకోమని చెప్పేసి మాట్లాడారండి. తర్వాత మళ్ళా చాలా ఎకిలిగా మాట్లాడారు. మేము ఇంతమంది ఇక్కడ ఉండి మేము న్యాయం అడుగుతానికి వస్తే మమ్మల్ని ఇక్కడ పెట్టి ఆయన వెళ్ళిపోయారండి. అయ్యా ప్రజాస్వామ్యం ఇంతేనా? ప్రజాస్వామ్యంలో మరి మాకు మాట్లాడే హక్కు లేదా? మా నోరు నొక్కేస్తారా? అయ్యా, మరి అధికారుల దగ్గరికి వస్తే మీరు న్యాయం చేయకపోతే మరి మేము ఎక్కడికి వెళ్ళాలండి? దయవుంచి ఈ విషయంలో సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు కలగజేసుకోవాలండి. మరి అలాగే మరి ఈ విషయంలో ఎస్సీ కమిషనర్, అలాగే మరి మైనార్టీ కమిషన్కి, మరి అలాగే జడ్జి గారి దృష్టికి, మరి కలెక్టర్ గారి దృష్టికి ఈ విషయాలు తీసుకుని వెళ్తున్నాం. కంపల్సరీ మాకు న్యాయం చేయాలి. మా నేషనల్ ప్రెసిడెంట్ గారి మీద పెట్టిన ఆ కేసును వెంటనే ఎత్తివేయాలి, వాపసు తీసుకోవాలి. మరి మున్సిపల్ కమిషనర్ గారు సస్పెండ్ చేయాలి, మున్సిపల్ కమిషనర్ గారు సస్పెండ్ చేయాలి. మరి గమనించి మరి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
Praise lord. మరి సిజేఎస్లో ఉన్నటువంటి దైవజనులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దైవజనులకు, క్రైస్తవ సమాజానికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఏలూరులో మరి పాస్టర్ అబ్రహాం గారు మన్నా చర్చిని కూల్చిన విధానం బట్టి సిజేసి వచ్చి ప్రశ్నించింది. మరి దైవజనులు మా నేషనల్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి జాషువా డానియల్ గారు, మేమందరం కూడా వచ్చి ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించినందుకు ఆయన మీద మరి జాషువా డానియల్ గారి మీద తప్పుడు కేసులు బనాయించారు మన ఏలూరు కమిషనర్ గారు అయినటువంటి సంక్రాంతి వెంకట కృష్ణ గారు. కనుక మరి ఇది సమంజసం కాదు. మీరు వాస్తవాలు ఏమైనా మాట్లాడుకోగలిగితే మీరు ఎదుటికి వచ్చి మాట్లాడాలి, కానీ అలాంటి ఫేక్ కేసులు కడితే మరి క్రైస్తవ సమాజం ఊరికనే ఉండదని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. మరి దీని నిమిత్తము మేము కోర్టుకి, తర్వాత మరి మైనార్టీ కమిషన్ దగ్గరికి, అలాగే ఎస్సీ కమిషన్ దగ్గరికి, మరి ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి, మరి మానవ హక్కుల కమిషన్ దగ్గరికి కూడా విషయాలు తీసుకుని వెళ్తున్నాం. మరి ఇది చాలా మరి తీవ్ర స్థాయికి మేము తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. కనుక ఈ కేసును మీరు వాపస్ తీసుకోవాలి. అంత మాత్రమే కాదు, పైన ఉన్నటువంటి అధికారులు ఈ విషయాన్ని దృష్టి పెట్టి మరి కమిషనర్ గారి మీద తగిన చర్యలు తీసుకుని మరి మా యొక్క నేషనల్ ప్రెసిడెంట్ గారి మీద పెట్టినటువంటి కేసులు రద్దు చేయవలసిందిగా పై అధికారులకు మేము వినతి చేస్తా ఉన్నాం. Praise the Lord. Thank you.
CJSC క్రైస్తవుల ఐక్యత, సిజేఎస్సీ క్రైస్తవుల ఐక్యత, సిజేఎస్సీ క్రైస్తవుల ఐక్యత. జాషువా డానియల్ చేగొండి గారికి న్యాయం జరగాలి. అన్యాయంగా పెట్టిన కేసును వాపస్ తీసుకోవాలి. అన్యాయంగా పెట్టిన కేసును వాపస్ తీసుకోవాలి. జై భీమ్, జై భారత్.
జై జై రాజ్యాంగం.